నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకోన చత్వారింశః సర్గః ముప్పై తొమ్మిదవ సర్గ. రాముడు వానరులు సువేల పర్వతము శిఖరము నుండి లంకను చూచుట. తామ్రాత్రిముషితాస్తత్ర సువేలే హరియూథపాః లంకాయాం దదృశుర్వీరా వనాన్యుపవనాని చ. వీరులైన వానర సేనానాయకులు ఆ రాత్రి ఆ సువేల పర్వతము మీద ఉండి లంకలోని వనములను ఉద్యానములను చూచిరి. సమసౌమ్యాని రమ్యాణి విశాలాన్యాయతాని చ దృష్టిరమ్యాణి తే దృష్ట్వా బభూవుర్జాత విస్మయాః. ఆ వనములు ఉద్యానములు కూడా సమముగా హెచ్చుతగ్గులు లేని విధమున పెరిగి విశాలముగాను దీర్ఘముగాను అందముగాను ఉండెను. చూచుటకు రమ్యమైన వాటిని చూచి ఆ వానరులు ఆశ్చర్యపడిరి. చంపకాశోకవకులా శాలతాల సమాకులా తమాల పనసచ్ఛన్నా నాగమాలా సమావృతా హింతాలైరర్జునైర్నీపైః సప్తపర్ణైః సుపుష్పితైః తిలకైః కర్ణికారైశ్చ పాటలైశ్చ సమంతతః శుశుభే పుష్పితాగ్రైశ్చ లతాపరిగతద్రుమైః లంకా బహువిధైర్దివ్యైర్యథేంద్రస్యామరావతీ విచిత్రకుసుమోపేతైరక్తకోమలపల్లవైః శాద్వలైశ్చ తథా నీపైశ్చిత్రాభిద్వనరాజిభిః. ఆ లంకా నగరము చంపక అశోక వకుల తాల సాల తమాల పనస నాగ వృక్షముల చేత కప్పబడి ఉండెను. అంతటా కూడా హింతాల అర్జున నీప వృక్షములతోనూ బాగా పుష్పించిన ఏడాకుల అరటి చెట్లతోనూ విచిత్రములైన పుష్పములు ఎర్రని మృదువైన చిగుళ్ళు కల అనేక ఇతర వృక్షములతోనూ అగ్రభాగములయందు పుష్పములతో నిండిన లతల చేత చుట్టబడిన వృక్షములతోనూ ఇంద్రుని అమరావతి వలె ప్రకాశించుచుండెను. గంధాఢ్యాన్యతిరమ్యాణి పుష్పాణి చ ఫలాని చ ధారయంత్యగమాస్తత్ర భూషణానీవ మానవాః. అక్కడ ఉన్న వృక్షములు సువాసనతో కూడిన చాలా రమ్యములైన పుష్పములను ఫలములను మానవులు అలంకారములు ధరించినట్లు ధరించెను. తచ్చైత్రరథ సంకాశం మనోజ్ఞం నందనోపమం వనం సర్వర్తుకం రమ్యం శుశుభే షట్పదాయుతం. అన్ని ఋతువులకు సంబంధించి పుష్ప ఫలాదులతో నిండినదై తుమ్మెదలతో కూడిన ఆ వనము చైత్రరథము వలె నందన వనము వలె మనోహరముగా ఉండెను. దాత్యూహకోయష్టిభకైర్నృత్యమానైశ్చ బర్హిణైః ఋతం పరభృతానాం చ శుశ్రువే వన నిర్ఝరే. వనమునందలి జలప్రవాహమునందు దాత్యూహములు కోయష్టిభకములు అను పక్షుల ధ్వని, నృత్యము చేయుచున్న నెమళ్ల ధ్వని, కోకిలల ధ్వని వినపడుచుండెను. నిత్యమత్త విహంగాని భ్రమరాచరితాని చ కోకిలాకులఖండాని విహంగాభిరుతాని చ భృంగరాజాధిగీతాని కురరస్వనితాని చ కోణాలక విఘుష్టాని పారపాభిరుతాని చ వివిశుస్తే తతస్తాని వనాన్యుపవనాని చ హృష్టాః ప్రముదితా వీరా హరయః కామరూపిణః. ఆ వనములలోనూ ఉద్యానములలోనూ ఉన్న పక్షులు నిత్యము మదించి ఉండెను. అంతటా తుమ్మెదలు ఎగురుచుండెను. వృక్ష సముదాయములు కోకిలలతో వ్యాకులములై ఉండెను. పక్షుల ధ్వనులు, తుమ్మెదల గీతములు, గోరింకల కూతలు, ఖంజన పక్షుల ధ్వనులు, సారస పక్షుల నాదములు అంతటా వ్యాపించి ఉండెను. సంతోషానందములతో కూడిన వీరులైన ఆ కామరూపముగల వానరులు ఆ వనములలోనూ ఉద్యానములలోనూ ప్రవేశించిరి. తేషాం ప్రవిశతాం తత్ర వానరాణాం మహౌజసాం పుష్ప సంసర్గ సురభిర్వనౌఘ్రాణ సుఖోనిలః. గొప్ప తేజస్సుగల ఆ వానరులు ప్రవేశించుచుండగా పుష్పముల సంపర్కము చేత పరిమళించుచున్న ఘ్రాణేంద్రియమునకు సుఖకరమైన వాయువు వీచెను. అన్యే తు హరివీరాణాం యూథాన్నిష్క్రమ్య యూథపాః సుగ్రీవేణాభ్యనుజ్ఞాతా లంకాం జగ్ముః పతాకినీం.
కొందరు వానరులు వానర సైన్యము నుండి బయటకు వచ్చి సుగ్రీవుని అనుజ్ఞతో పతాకలతో శోభించుచున్న లంకకు వెళ్ళిరి. విత్రాసయంతో విహగాన్ గ్లాపయంతో మృగద్విపాన్ కంపయంతశ్చ తాం లంకాం స్థైర్నాదైర్నదతాం వరాహ. ధ్వని చేయువారిలో గొప్పవారైన ఈ వానరులు పక్షులను భయపెట్టుచు మృగములకు ఏనుగులకు భయము పుట్టించుచు తమ ధ్వనుల చేత ఆ లంకను కంపింపచేయుచు వెళ్ళిరి. కుర్వంతస్తే మహావేగా మహీం చరణ పీడితాం రజశ్చ సహసైవోర్ధ్వం జగామ చరణోత్థితం. గొప్ప వేగము కల ఆ వానరులు భూమిని తమ పాదముల చేత పీడించుచు వెళ్ళిరి. వాళ్ల పాదాల చేత పైకి లేచిన పరాగము వెంటనే ఎత్తుగా ఎగిరెను. వృక్షాః సింహాశ్చ మహిషా వారణాశ్చ మృగాః ఖగాః తేన శబ్దేన విత్రస్తా జగ్ముర్భీతా దిశో దశ. ఆ శబ్దమునకు ఉలికిపడి భయపడిన ఎలుగుబంట్లు, సింహములు, మహిషములు, ఏనుగులు, మృగములు, పక్షులు పది దిక్కులకు పారిపోయినవి. శిఖరం తు త్రికూటస్య ప్రాంశుచైకం దివిస్పృశం సమంతాత్ పుష్ప సంఛన్నం మహారజత సన్నిభం శతయోజన విస్తీర్ణం విమలం చారు దర్శనం శ్లక్ష్ణం శ్రీమన్మహచ్చైవ దుష్ప్రాపం శకునైరపి మనసాపి దురారోహం కిం పునః కర్మణా జవైః. ఆకాశమును స్పృశించు అత్యున్నతమైన త్రికూట పర్వత శిఖరమొకటి ఉన్నది. బంగారము వంటి ఆ శిఖరము నలుప్రక్కల పుష్పవృక్షముల చేత కప్పబడి నూరు యోజనముల విస్తారముతో నిర్మలముగా చూచుటకు అందముగా ఉన్నది. శోభాయుక్తము సుందరము అయిన ఈ మహాశిఖరమును పక్షులు కూడా ఎక్కుట చాలా కష్టము. జనులు దీనిని మనస్సు చేత కూడా ఎక్కజాలరు. ఇంక నడిచి ఎక్కజాలరని వేరే చెప్పవలెనా? నివిష్టా తత్ర శిఖరే లంకా రావణ పాలితా దశయోజన విస్తీర్ణా వింశద్యోజనమాయతా. పది యోజనముల విస్తారము ఇరవై యోజనముల పొడవు గల రావణ పాలితమైన లంక ఆ శిఖరము మీద ఉన్నది. సాపురీ గోపురైరుచ్చైః పాండురాంబుద సన్నిభైః కాంచనేన చ శాలేన రాజతేన చ శోభతే. ఆ లంక తెల్లని మేఘముల వంటి ఉన్నతములైన గోపురములతోనూ బంగారు ప్రాకారములతోనూ వెండి ప్రాకారములతోనూ శోభించుచుండెను. ప్రాసాదైశ్చ విమానైశ్చ లంకా పరమభూషితా ఘనైరివాత పాపాయే మధ్యమం వైష్ణవం పదం. పెద్ద భవనముల చేత విమానముల చేత అనగా అందమైన గృహముల చేత అలంకృతమైన ఆ లంక వర్షకాలమున మేఘావృతమైన ఆకాశము వలె ఉండెను. తస్యాం స్తంభ సహస్రేణ ప్రాసాదః సమలంకృతః కైలాస శిఖరాకారో దృశ్యతే ఖమివోల్లిఖన్ చైత్యః స రాక్షసేంద్రస్య బభూవ పురభూషణం బలేన రక్షసాం నిత్యం యః సమగ్రేణ రక్ష్యతే. అక్కడ వెయ్యి స్తంభముల చేత అలంకరింపబడిన చైత్య ప్రాసాదము రావణుని నగరమునకు అలంకారముగా ఉండెను. అది కైలాస శిఖరము వలె ఆకాశమును ఒరయుచుండెను. దానిని నిత్యము పూర్తి రాక్షస సేన రక్షించుచుండెను. మనోజ్ఞాం కాంచనవతీం పర్వతైరుపశోభితాం నానాధాతు విచిత్రైశ్చ ఉద్యానైరుపశోభితాం నానా విహగ సంఘుష్టాం నానా మృగ నిషేవితాం నానా కుసుమ సంపన్నాం నానా రాక్షస సేవితాం తాం సమృద్ధాం సమృద్ధార్థాం లక్ష్మీవాన్ లక్ష్మణాగ్రజః రావణస్య పురీం రామో దదర్శ సహ వానరైః. మనోహరమైన ఆ లంక బంగారముతో నిండియుండెను. అనేక విధములైన ధాతువులతో విచిత్ర వర్ణముగల పర్వతములతోనూ ఉద్యానవనములతోనూ ప్రకాశించుచుండెను. అనేక విధములైన పక్షుల ధ్వనులతో నిండిన ఆ నగరములో అనేక విధములైన మృగములు నివసించుచుండెను. అనేక విధములైన పుష్పములతో నిండిన ఆ నగరములో అనేక విధముల రాక్షసులు నివసించుచుండిరి. ఐశ్వర్య సమృద్ధమై సమృద్ధమైన ధనము కల ఆ నగరము శోభాసంపన్నుడైన రాముడు వానరులు చూచిరి. తాం మహాగృహ సంబాధాం దృష్ట్వా లక్ష్మణ పూర్వజః నగరీం త్రిదివ ప్రఖ్యాం విస్మయం ప్రాప వీర్యవాన్. పరాక్రమవంతుడైన రాముడు గొప్ప భవనములతో ఇరుకుగా ఉన్న స్వర్గతుల్యమైన ఆ నగరమును చూచి ఆశ్చర్యము పొందెను. తాం రత్నపూర్ణాం బహు సంవిధానాం ప్రాసాదమాలాభిరలంకృతాం చ పురీం మహాయంత్ర కవాట ముఖ్యాం దదర్శ రామో మహతా బలేన.
అనేకములైన శ్రేష్ఠ వస్తువులతో నిండిన ఆ నగరములో అనేక విధములైన ఏర్పాట్లు చేయబడెను. ప్రాసాదముల పంక్తులచే అలంకరించబడిన ఆ మహానగరమునందలి తలుపులకు పెద్ద పెద్ద యంత్రములు అమర్చబడి ఉండెను. అంతటా సైన్యము ఆ నగరమును రక్షించుచుండెను. అట్టి ఆ లంకానగరమును రాముడు చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోనచత్వారింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.